Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video. ఒక లేడీ రీసెంట్గా ఒక కొత్త ఇంటిని కొనుక్కుంది. అది దాదాపు 15 ఏళ్ల పాతదంట. ఆ ఇంటిని ఈ లేడీ కొనుక్కున్న తర్వాత అక్కడికే షిఫ్ట్ అయిపోయింది. కానీ ప్రతిరోజు ఆవిడికి ఆ ఇంట్లో ఆవిడతో పాటు ఎవరో ఉన్నట్టు చాలా గట్టిగా అనిపిస్తూ వచ్చింది. అంతేకాకుండా ఒక పెద్ద ఇంట్లో ఈ లేడీ మాత్రమే ఉంటుంది. సాయంత్రం డ్యూటీ ముగించుకుని వచ్చే కొందికి ఆ ఇంట్లో చాలా రకరకాల విచిత్రాల సంఘటనలు జరుగుతూ ఉంటాయి. సామాన్లు, వస్తువులు వాటి ప్లేస్లో అవి ఉండవు. అంతేకాకుండా ప్రతి సాయంత్రం డ్యూటీ ముగించుకుని ఆ ఇంటి దగ్గరికి వెళ్తున్నప్పుడు విండోస్లో ఎవరో ఈవిడిని చూస్తున్నట్టు ఆవిడికి కొన్నిసార్లు ఫీల్ అయింది. అందుకనే కొన్నిసార్లు అటెంప్ట్ చేసి డ్యూటీ నుంచి ఇంటికి తిరిగెళ్తున్నప్పుడు కొన్నిసార్లు వీడియో రికార్డ్ చేసింది. రికార్డ్ చేసిన వీడియోలో ఒక చిన్న బాబు క్యాప్చర్ అయ్యాడు. కానీ అది మనిషి కాదు. ఆవిడ ఏం క్యాప్చర్ చేసిందో రండి మనం ఒకసారి చూద్దాం.
Me dijo que se veía una persona en la habitación 30. Y le dije no. Y me dice, ¿está ocupada? Le digo, no, se desocupó en la mañana y no hay nadie. Yo misma fui a ventilar esa habitación. Y ahorita que voy pasando por acá me doy cuenta que sí es cierto, se ve como que si alguien se estuviera asomando en la ventana. Vamos a ver qué es lo que pasa. Vamos a ver qué hay ahí, pero se supone que no hay nada. Y sigue ahí viéndose. Aquí más cerquita. Aquí más cerquita. Sí, miren, ahí se ve, se alcanza a ver una cara, unos ojos. Vamos a ver. Vamos a ver a esa habitación. Estamos subiendo las escaleras porque desde ahí es donde estábamos viendo que se veía. Aquí ya no se ve nada, a lo mejor por el reflejo de la luz. Y vamos a ver en la habitación. Aquí está la cama, porque esta es una habitación pequeña. Aquí pues no se ve nada. Y aquí está la tele, donde estábamos, donde se supone que se veía, pero no se ve nada. No entiendo qué, por qué se ve. ¡Ah! ¡Ay!
Oh my God, ఆ చిన్న పిల్లాడు చూడ్డానికి ఎలా కనిపిస్తున్నాడో చూసారా? ఆవిడ ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు పైనున్న ఫ్లోర్లో ఒక విండో గ్లాస్ గుండా ఆ చిన్న బాబు చాలా క్లియర్గా కనిపిస్తూ ఉన్నాడు. చూడ్డానికైతే పూర్తిగా తెల్లగా పాలిపోయి సేమ్ టు సేమ్ దయ్యంలాగే కనిపిస్తూ ఉన్నాడు. చూసి చూడంగానే అది మనిషి కాదని చెప్పడానికి పెద్దగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆ ఇంటి లోపలికెళ్ళి చూస్తే అక్కడ ఎవరూ లేరు. అంతేకాకుండా ఆవిడ ఆ ఇంటిని ఇన్స్పెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు ఏదో ఒక చాలా పెద్ద బ్యాంగ్ సౌండ్ వచ్చింది. సో ఈ వీడియోలో క్యాప్చర్ అయింది ఎవరు? నిజంగా దయ్యమే అంటారా? మీ థాట్స్ ఏంటి?
ఈ వీడియో ఇండియాలోనే రికార్డ్ అయింది. చూస్తుంటే ఇది ఢిల్లీలో రికార్డ్ అయినట్టు అనిపిస్తోంది. ఒక గవర్నమెంట్ బస్సులో ఆ డ్రైవర్ అండ్ కండక్టర్ రోజంతా డ్యూటీని ముగించుకుని సాయంత్రం డిపో దగ్గరికి వెళ్ళడానికి రెడీ అయ్యారు. కానీ ఆ బస్సులో ఒక్క లేడీ మాత్రం అసలు బస్ నుంచి దిగట్లేదు. తను ఎక్కడికైతే చెప్తోందో అక్కడికి తీసుకెళ్లి దింపాలంట. కానీ బస్ డ్రైవర్కి కండక్టర్కి ఏదో కొంచెం తేడాగా అనిపించింది. వాళ్ళు రికార్డ్ చేసిన వీడియోని రండి మనం ఒకసారి చూద్దాం.
वो
बता नहीं रहे हो कहाँ पे जाना आपको?
कहाँ जाना है आपको ये बताओ।
मैडम आप इधर
चेहरा तो दिखाओ।
चेहरा ही
आप चेहरा तो दिखाओ।
क्या दिखा दिखाए लग नहीं है, लॉकडाउन लग जाता है।
तो चेहरा क्यों नहीं दिखा रहे आप?
नहीं, चेहरे में क्या दिक्कत है आपको?
चेहरा दिखाने में क्या दिक्कत है आपको?
हमें परेशानी है, लॉकडाउन लग जाता है।
दूर तक जाना तो आप चेहरा तो दिखाओ।
डर लग जाएगा। बुलाना जरा,
मुंडरी में तो बैठा जिप्सी वाला।
बुलाइए पुलिस वाले कहाँ
अरे भैया जी वो फीवर चला क्या दिखाएंगे?
हैं?
क्या कह रहे हो?
फीवर चला क्या दिखाएंगे?
मैडम घबराने की जरूरत नहीं है, लेकिन आप है ना घबराओ मत, लेकिन आप अपना चेहरा पता ही नहीं चल रहा आपका चेहरा कहाँ है। यार क्या सीन है यार, क्या
ना चेहरा नहीं है।
चेहरा कहाँ गया आपका?
तो जय जय जो भी
क्या हो रहा आपका चेहरे को?
आपका चेहरा ही नहीं है यार।
चेहरा दिखाओ। उतर जाओ आप, उतर जाओ।
नहीं नहीं, ये पुलिस वालों ने बिठाया है क्या?
ఫేస్ చూపించమని చాలాసార్లు అడిగారు, కానీ ఆ లేడీ చూపించట్లేదు. అంతేకాకుండా ఆ లేడీ చాలా ధైర్యంగా ఆన్సర్ కూడా ఇచ్చింది, నాకు ఫేస్ లేదని. ఎన్నిసార్లు అడిగినా కూడా ఆ లేడీ పదే పదే అదే చెప్తూ వచ్చింది. లాస్ట్కి పోలీసుల్ని కూడా పిలిచారంట. కానీ పోలీసులు అక్కడికి వచ్చే కొందికి ఆ లేడీ అక్కడి నుంచి మాయమైపోయిందంట. అంతేకాకుండా మీరు కరెక్ట్గా గమనిస్తే ఆ లేడీకి ఫేస్ అనేది ఎక్కడా కనిపించట్లేదు. తన ఫేస్ మొత్తం పూర్తిగా డార్క్ కలర్లో కనిపిస్తోంది, అంటే ఒక షాడో లాగా కనిపిస్తోంది. ఫ్రెండ్స్, మనం లాస్ట్ సండే వీడియోలో ఒక ఫస్ట్ పార్ట్ వీడియోని చూసాం. ఒక లేడీ ఫ్రీగా వస్తున్నాయని చెప్పి చాలా సంతోషంగా 4 బొమ్మల్ని ఒక ముస్లాం దగ్గర నుంచి తెచ్చుకుంది. అప్పటి నుంచి ఆ ఇంట్లో చాలా విచిత్రమైన యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఫోన్ అయితే ఒకసారి దానికదే కిందకి పడిపోయి దానికదే కదలడం స్టార్ట్ చేసింది. ఇంకోసారి అయితే తను తెచ్చుకున్న బొమ్మల్ని ఒక కబోర్డ్లో వేసి లాక్ చేసినప్పుడు దాంట్లో ఒక చక్కీ అనే బొమ్మ దానికదే బయటకొచ్చి దాని హెయిర్ మొత్తం దానికదే మూవ్ అవుతూ కాసేపట్లోనే దాని మెడకాయ ఒక్కసారిగా వెనక్కి తిరిగి నానా రాద్ధాంతం చేసింది. ఇప్పుడు మనం దానికి కంటిన్యూయేషన్ని చూద్దాం. ఇది జరిగిన కొన్ని రోజుల్లోనే ఈ అమ్మాయికి తన ఇంట్లోకి ఎవరో వచ్చినట్టు అనిపించింది. అంతేకాకుండా తన బాయ్ ఫ్రెండ్కి కూడా ఇలాగే అనిపించింది. వెంటనే వాళ్ళు పోలీస్కి కూడా ఫోన్ చేశారు. వాళ్ళొచ్చి వాళ్ళ ఇంటి ముందర సెట్ అయిన సీసీటీవీ కెమెరాని చెక్ చేసినప్పుడు వాళ్లకు ఒక షాక్ ఎదురైంది.
This is our house.
No, let's look at it far back. Yeah, dude. Something's in our fucking window right now, bro.
Okay, baby, stop being hyper, please. It's scaring me.
Ready?
Yeah.
Something's in the window.
Video చూస్తూ ఉన్నప్పుడు వాళ్ళింటి లోపల ఎవరో ఉన్నట్టు కనిపిస్తోంది. ఇంటి లోపల నుంచి ఎవరో కర్టెన్ని తీసి చూస్తూ కాసేపట్లోనే కర్టెన్ని క్లోజ్ చేసి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపిస్తోంది. ఇది జరిగిన సేమ్ రాత్రి ఆవిడ వెంటనే వెళ్లి బొమ్మల్ని చూసింది. ఆవిడ దగ్గర 4 బొమ్మలు ఉండాలి కదా, ఆ 4 బొమ్మల్లో 3 వాటి ప్లేస్లో అవి లేవు. ఎక్కడ వెతికినా కూడా అవి అస్సలు కనిపించకుండా పోయాయి. ఇప్పుడు ఈ వీడియో కెమెరాలో క్యాప్చర్ అయింది ఆ బొమ్మల్లో ఒకటే అని తను గ్యారంటీగా చెప్తోంది. పోలీసులు ఇంటి మొత్తం వెతికారు, కానీ ఇంట్లో ఎవరూ కనిపించలేదు. అయితే అక్కడ జరుగుతున్న యాక్టివిటీస్కి కారణం ఈ బొమ్మలే అనిపిస్తోంది. ఇప్పటి వరకు కూడా ఆ కనిపించకుండా పోయిన 3 బొమ్మలు తనకు దొరకలేదంట, ఎక్కడికెళ్ళాయో తెలీదంట. సో ఈ వీడియో గురించి మీకేమనిపిస్తుంది? ఈ బొమ్మల్లో నిజంగా దయ్యాలున్నాయా లేదా ఆ బొమ్మలకి దయ్యాలు అంటుకున్నాయా? ఈ వీడియోని ఒక ఫ్యామిలీ వాళ్ళ ఫామ్ హౌస్ దగ్గర రికార్డ్ చేశారు. ఈ వీడియో రికార్డ్ చేసిన అతనికి ఒక చిన్న కూతురు కూడా ఉంది. ఆ పాప ఫామ్ హౌస్ దగ్గర ఆడుకుంటూ ఉన్నప్పుడు కాస్త దూరంలో దేన్నో చూసింది. దేన్నో చూసి వాళ్ళ నాన్నకి చూపిస్తూ ఉంది అక్కడెవరో ఉన్నారు అని. అప్పుడే అతను ఫోన్ని తీసి వీడియో రికార్డ్ చేయడం స్టార్ట్ చేశాడు. అప్పుడు అక్కడ ఏం జరిగిందో, అతను ఏం క్యాప్చర్ చేశాడో ఈ వీడియోలో మీరే చూడండి.
Somebody over there.
Over where?
Right there.
Hey! What are you doing over there?
Who's that? I think it's a demon.
Where did it go?
I don't know.
Where did it go, Carly?
వీడియోలో ఏదైతే క్రీచర్ క్యాప్చర్ అయిందో దాని చేతులు దాని కాళ్ల కంటే పొడవుగా ఉన్నాయి. చూడ్డానికైతే చాలా అంటే చాలా క్రీపీగా కనిపిస్తోంది. దాని బాడీ మొత్తం తెల్లగా పాలిపోయినట్టుంది. ఇతను అదెక్కడైతే కనిపించిందో అక్కడికెళ్ళి చూశాడు, కానీ అది మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. దీన్ని చూసి అదేంటి అని ఎవ్వరూ అసలు చెప్పలేకపోతున్నారు. కొంతమంది అయితే ఇది స్లెండర్ మ్యాన్ అని చెప్తున్నారు, కానీ దీని ఫీచర్స్ అయితే కాస్త డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకొంతమంది ఏలియన్ అయిండొచ్చు అంటున్నారు. ఏదేమైనప్పటికీ దీన్ని చూస్తుంటే మీకేమనిపిస్తుందో కింద కమెంట్ సెక్షన్లో మిస్ చేయకుండా తెలియచేయండి.
ఒకతను అతని ఇంట్లో రాత్రిపూట పడుకునున్నప్పుడు అతని ఇంట్లో ఎవరో తిరుగుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. ఎవరో విస్పర్ చేస్తున్నట్టు మాట్లాడుతున్నట్టు సౌండ్స్ వినిపించాయి. అతను ఇంట్లో ఎవరో దొంగలు పడ్డారేమో అనుకుని అతను వీడియో రికార్డ్ చేసుకుంటూ స్టార్ట్ చేశాడు అతని ఇన్వెస్టిగేషన్ని. కానీ అతను ఏదైతే ఆలోచించాడో అది కంప్లీట్గా రాంగ్ అయిపోయింది. అతని ఇంట్లోకి వచ్చింది దొంగ కాదు, ఒక దయ్యమని అతనికి చాలా త్వరగానే అర్థమైపోతుంది.
La concha de su madre. No, es altísimo. Es altísimo. ¿Qué mierda sos? No, es altísimo. Está casi llegando a la... Está casi llegando a la... Al techo. Jesús, hijo de puta. No, es altísimo.
అతను ఇంటి మొత్తం చెక్ చేసిన తర్వాత ఇంటి బయట కూడా చెక్ చేద్దామని బయటకొచ్చాడు. బయటకొచ్చి మెయిన్ డోర్ గుండా లోపలికి చూసినప్పుడు ఒక బ్లాక్ కలర్ షాడో ఫిగర్ లాంటిది కొంత దూరంలో నించుని ఇతన్నే చూస్తూ ఉంది. ఇతను దీన్ని చూసిన తర్వాత అతనికి అర్థమైపోయింది అది ఖచ్చితంగా మనిషి కాదని. అతను మెయిన్ డోర్ని ఓపెన్ చేసుకుని లోపలికెళ్ళి చూద్దామని ట్రై చేస్తాడు. అప్పుడక్కడ మళ్ళీ ఇది జరిగింది. అతను డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఆ షాడో ఫిగర్ అయితే ఇంకా అక్కడే నించునుంది. కానీ కాసేపట్లోనే అతను ఓపెన్ చేసిన డోర్ దానికదే క్లోజ్ అయిపోయింది. ఎంత ట్రై చేసినా కూడా దాన్ని మళ్ళీ ఓపెన్ చేయడానికి అస్సలు కుదరలేదు. ఇది జరిగిన 40 సెకండ్స్ తర్వాత ఆ డోర్ మళ్ళీ దానికదే అన్లాక్ అయింది. అతను మళ్ళీ ధైర్యం చేసి ఇంటి లోపలికెళ్ళి ఇన్వెస్టిగేట్ చేస్తాడు. కానీ ఆ షాడో ఫిగర్ మళ్ళీ ఎక్కడా కనిపించలేదు. సో ఈ వీడియోలో క్యాప్చర్ అయిందేంటి? అతని ఇంట్లో కనిపించిందేంటి? అది నిజంగా దయ్యమే అంటారా? మీ థాట్స్ ఏంటో మాతో షేర్ చేసుకోండి. ఒక లేడీ ఇంట్లో చాలా రోజుల నుంచి కొన్ని పారానార్మల్ యాక్టివిటీస్ జరుగుతూ ఉన్నాయి. ఆవిడ అప్లోడ్ చేసిన వీడియోస్ని మనం చాలానే చూసాం. మళ్ళీ ఆవిడ ఇంకొక వీడియోని అప్లోడ్ చేసింది. తను తన కిచెన్లో పని చేసుకుంటూ ఉన్నప్పుడు తన వెనకాల ఎవరో వచ్చి నించునున్నట్టు తనకు చాలా స్ట్రాంగ్గా ఫీల్ అయింది. అంతేకాకుండా ఎవరో ఊపిరాడుతున్నట్టు తనకు సౌండ్స్ వినిపించాయంట. లైట్గా గ్రౌల్ చేస్తున్న సౌండ్స్ కూడా వినిపించాయి. అప్పుడే తను ధైర్యం చేసి ఏదో ఒక నాక్ని యూజ్ చేసి అక్కడేముందో అని కనిపెట్టడానికి ఒక ఐడియా ఉపయోగించింది. అదేంటి అని ఈ వీడియోలో చూడండి.
Not again, don't start again. Not. God. I swear to God, I can. Where are you? Show yourself!
Oh my God! Oh no way! What the hell? I was standing right here. I feel someone standing. This is crazy. Where did you go?
ఎక్కడైతే ఎవరో ఉన్నారు అని తనకి ఫీల్ అయిందో అక్కడికి తన చేతిలో ఉన్న పిండిని విసిరేసింది. విసిరిన వెంటనే దగ్గరికెళ్ళి చూస్తే అక్కడ ఎవరో ఫుట్ ప్రింట్స్ కనిపించాయి. అంటే అక్కడ ఇంతసేపు ఎవరో ఉన్నారనే అర్థం. అంతేకాకుండా ఆ పిండిని విసిరేసిన వెంటనే అక్కడి నుంచి ఎవరో నడుచుకుంటూ వెళ్తున్నట్టు కూడా ఫింగర్ ప్రింట్స్ కనిపించాయి.
Hell. I was standing right here. I feel someone standing. This is crazy. Where did you go?
జపాన్లో ఒకతను ఒక హాంటెడ్ టనల్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్ళాడు. ఆ టనల్ హాంటెడ్ అయిందని అక్కడ లోకల్స్ మొత్తం చెప్తూ ఉంటారు. అక్కడికెళ్ళి తను ఇన్వెస్టిగేట్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత అతనికి లైఫ్లోనే మర్చిపోలేని ఒక ఇన్సిడెంట్ జరిగింది. అదేంటి అనేది నేను చెప్పడం కంటే ఈ వీడియోలో మీరే చూడండి.
なんもなし。こっちもなんもなしと。はい、というわけで、なんもなかったな。じゃあ、帰っか。はい、というわけで、振り返りの洞窟。振り返ると何か出るって言われてるとこですけど、散々振り返ってきましたけど、もう一回ぐらい振り返って確認してみたいと思います。はい。
ఈ వీడియో అయితే చాలా అంటే చాలా డేంజరస్గా అనిపిస్తోంది. స్టార్టింగ్లో అయితే అతన్ని ఎవరో ఫాలో చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అది చూడ్డానికి చాలా చిన్న సైజులో కనిపించింది. దాన్ని చూసిన తర్వాత ఇతను అక్కడి నుంచి పారిపోవడం స్టార్ట్ చేశాడు. కాస్త దూరం వెళ్ళిన తర్వాత వెనక్కి తిరిగి చూసినప్పుడు ఒక మొండం అతని మీదకెగిరి అటాక్ చేసింది. సో ఈ వీడియో ఎంతవరకు నిజమో ఎంతవరకు ఫేకో అనేది నేను మీకే వదిలేస్తున్నాను. దీని గురించి మీ థాట్స్ని మీ ఒపీనియన్స్ని మాతో షేర్ చేసుకోండి. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.